కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
29 మందిని అతి కిరాతకంగా చంపబడడం జరిగింది. దాన్ని ఆధారంగా చేసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ, మా మంథని మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల చనిపోయిన వాళ్లకు ఘనంగా కొవ్వొత్తులతోని నివాళులు అర్పించి వారి ఆత్మ శాంతి చేకూరాలని మేము దేవుణ్ణి ప్రార్థిస్తూ, నిజంగా మానవత్వంతోనే ఈరోజు ఆలోచిస్తే
పర్యాటకులు అందరిపై పాకిస్తాన్ గుండాలు, టెర్రరిస్టులు, దొంగ నా కొడుకులు అందరు కలిసి మన భారతీయులపై నిజంగా దాడి చేసి దాదాపు 30 నుంచి 40 మందిని చంపడం చాలా బాధాకరం. నిజంగా మేము నరేంద్ర మోడీకి ఒకటే అడుగుతున్నాం, 140 కోట్ల భారతీయులందరూ నీకు మద్దతు ఉంటాం. నువ్వు వెంటనే ఆ పాకిస్తాన్ గుండాలు, వాళ్ళ అమ్మిడి కొడుకులు అందరినీ మీరు ఏం చేస్తారో చేయాలి. ఆ టెర్రరిస్టులను, ఆ గుండాలను ఖతం చేసేదాకా మేము అందరం ఫుల్ సపోర్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే కాశ్మీర్ అనేది మన ఇండియా హక్కు మన అందరిది. ఎందుకంటే అక్కడ పర్యాటక స్థలం అది. కాశ్మీర్లో పోవాలి, కాశ్మీర్ చూడాలని పాపం ఎందరో పోతే వాళ్ళపై ఉగ్రవాదులు, ముష్కర్లు, పాకిస్తాన్ వాళ్ళు, టెర్రరిస్టులు వచ్చి దాడి చేయడం చాలా బాధాకరం. ఒక్కొక్కరు ఏడుస్తుంటే మొన్ననే దాదాపు 6 రోజుల కింద పెళ్ళైన ఉత్తమ మన జంటను కూడా, వాళ్ళని కూడా, వాళ్ళ భర్తను చంపి ఆమె ఎంత బాధపడుతుందో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు మనం అందరం ఏంటంటే అందరం ఒకసారి 140 కోట్ల భారతీయులందరం ఒకటే ఐక్యంగా ఉండి పాకిస్తాన్ పై ఎలాంటి చర్య తీసుకున్నా మేము అందరం సంపూర్ణంగా మద్దతు ఇస్తామని సందర్భం తెలుస్తూ, ఆ బాధిత కుటుంబాలకు వెంటనే పెద్ద ఎత్తున దాదాపు 10 కోట్ల ఎక్స్గ్రేషియా చెల్లించాలని సందర్భం మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రజలు చనిపోవడం జరిగింది. చాలా బాధాకర విషయం ఇది. నరేంద్ర మోడీ అసమర్థ పాలనకు ఇది నిదర్శనం. మోడీ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. మోడీ ఇంటెలిజెన్స్ విభాగం ఏం చేస్తుంది? కేవలం పార్టీ స్ట్రెంథెనింగ్ కోసం పనిచేస్తుంది తప్ప దేశం కోసం, ప్రజల కోసం బీజేపీ ప్రభుత్వం పనిచేయడం లేదు. దీనికి నిదర్శనం ఇప్పటికీ 10 ఏళ్ల పాలనలో ఉగ్రవాదుల దాడులు, 60 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో ఎంత దాడులు ఇంతగానం లేకుండే, ఈ 10 ఏళ్ల పాలనలో ఉగ్ర దాడులు ఎక్కువ జరిగిపోతున్నాయి. కాబట్టి మోడీ అసమర్థ పాలన. ఇదే ఇందిరాగాంధీ ఉండేది ఉంటే ఇప్పటికే పాకిస్తాన్ భారతదేశ పటంలో ఉండకపోవు.
లో మరి టూరిజం వస్తే మరి వాళ్ళందరినీ కూడా కాల్చి చంపినరు. నిజంగా ఇది హేయమైన చర్య. మరి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ఖండిస్తూ ఉన్నాం. వారి ఆత్మశాంతి, చనిపోయిన వాళ్ళని ఆత్మశాంతి చేకూరాలని, ఉగ్రవాదులను వెంటనే కాల్చి చంపాలని నేను బీజేపీ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నా. అంతేకాకుండా ఇవాళ పాపం వాళ్ళు ప్రశాంతత కోసం వస్తే, ఇవాళ టూరిజం కట్టుకొని మనం అందరం కూడా ప్రశాంతంగా ఉండాలని పాపం వాళ్ళ కుటుంబంతో వస్తే ఇవాళ వాళ్ళు విచక్షణ రహితంగా చంపిన ఉగ్రవాదులను, వాళ్ళను దొరకబట్టి ఈ వీళ్ళనైతే ఏ విధంగా చంపినరో ఉగ్రవాదులను ఆ విధంగా చంపాలని నేను బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి చనిపోయిన వాళ్ళకి క్యాండిల్తో మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరఫున మన సీన్బాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నివాళులు అర్పిస్తూ ఉన్నాం. వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మరి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.